మారు పేరు, మార్పు నిదర్శన మా నాన్న.
మరి ఈరోజు ప్రపంచ వరల్డ్స్ ఫాదర్స్ డే సందర్భంగా మరి ఈరోజు మా నాన్నగారికి ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఆయన మాకు ఫాదరే కాదు, గాడ్ ఫాదర్ కూడా ఆయన. ఎందుకంటే ఆయన నుంచి ఎన్నో నేర్చుకున్నాం మేము. మరి మా కష్టాలు కానీ ఎప్పుడు కష్టం వచ్చినా సరే మాకు ఎప్పుడూ పూర్తిగా మాకు సహకరిస్తూ మరి మా వెన్నంటూ ఎంతో సపోర్ట్ చేసినటువంటి ఇటువంటి తండ్రి మరి నాకున్నందుకు చాలా గర్వపడుతున్నాను. మరి ఎన్నో మంచి ఉపయోగకరమైనటువంటి నేర్చుకున్నాం ఆయన నుంచి. మరి ప్రజలకు సర్వీస్ చేయడమే కాదు, మంచితనం, మరి నిజాయితీగా ఉండడం, 10 మందికి సర్వీస్ చేయడం, ఇటువంటివన్నీ లక్షణాలు కూడా ఆయన నుంచి నేర్చుకున్నాం. అలా రాజకీయంగా కూడా ఆయన మా గాడ్ ఫాదర్. ఎందుకంటే ఎంతో కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి ఆయన. ఎప్పుడూ కూడా ఏ తప్పు చేయకూడదని, తప్పు చేస్తే మాత్రం ఆ కొడుకైనా కూడా చూడకుండా శిక్షించి 10 మంది ముందు కూడా మమ్మల్ని శిక్షించేటువంటి వ్యక్తి. నిజంగా అటువంటి వ్యక్తి చాలా అవసరం. ఎందుకంటే కొడుకు తప్పు చేసినా సరే ఒప్పుకున్నటువంటి వ్యక్తి. మరి అటువంటి తండ్రి మరి అయినందుకు, ఆయన మా తండ్రి అయినందుకు చాలా గర్వపడుతున్నాను. మరి ఈరోజు ప్రపంచం అంతా మరి ఈ యొక్క ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ ప్రతి ఇంట్లో చేసుకోవడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ఈరోజు మరి ఆయనకి మనస్ఫూర్తిగా నిండు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటూ, మరిన్ని ఉన్నతమైన శిఖరాలకి ఆయన ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే.
Happy Father's Day, Dad. My dad has given me so much, especially he has taught me how to live as an independent woman. My dad's life is my biggest inspiration because he has tackled all the difficulties by himself from right beginning of his childhood till now. He has always taught me to work hard on myself and live my life. So yes, of course, this is the greatest inspiration, and I don't need to get inspired by any other people from outside because I have a big inspiration in my home. My dad is not only important to us, but also to many people. He has not only changed our life, but also many people out there. So yes, my dad is my backbone, and the most importantly, he never says no to whatever I ask. Sooner or later, he always says yes to whatever I ask. So yes, Dad, thank you so much for everything. You are my inspiration. Thank you, Dad.
మార్పుకి మారు పేరు, మార్పుకి నిదర్శన మా నాన్న. నాన్న, నువ్వు నా కోసం ఇన్ని చేసావు, నేను అడగపోయినా నువ్వు నాకు అన్నీ ఇచ్చావు. లవ్ you నాన్న, love you so much. Happy Father's Day, Dad.
చాలా చెప్పాలి మీ గురించి. ఇప్పుడు కొన్ని ఫ్యూ వర్డ్స్ చెప్తాను. మేము ఇప్పుడు ఇంత పెద్ద స్టేజ్లో, అంటే ఇంత మంచిగా చదువుతున్నాం, ఇంత లగ్జరీ ఉన్నామంటే అదంతా మీ వల్లే. అండ్ మీరు మా కోసం చాలా సాక్రిఫైజెస్ చేశారు. మేము దానికి ఏం చేసినా సరే మీ రుణం అనేది తీర్చుకోలేం. We love you the most, daddy. And మా కోసం చాలా కష్టాలు పడ్డారు, బట్ ఎప్పుడూ మాకు అది తెలియనివ్వలేదు. అండ్ ఇంకా చెప్పలేను. Best Father's Day, daddy, and best father ever. Thank you.
Happy Father's Day, daddy. నేను మీ నుండి ఒక చాలా ఫ్రెండ్ లాగా చాలా నేర్చుకున్నాను. అంటే మీరు నా గోల్స్ అవి రీచ్ అవ్వడానికి చాలా హెల్ప్ చేశారు. You're the very best friend to me, and నేను అన్నీ షేర్ చేసుకోగలను మీతో. చాలా చాలా ఒక మంచి ఫ్రెండ్లాను, ఒక మంచి ఫాదర్లాను, అన్ని ప్రాబ్లమ్స్ నుండి నాకు సపోర్ట్ చేశారు. I love you, daddy. Happy Father's Day.
Hero, happy Father's Day. Happy Father's Day. My father's Father's Day.
To my father for giving this amazing life. I don't think I would have come this far without my father. Happy Father's Day to all.
Wishing you all a happy Father's Day. Father's Day.
Dad, you gave birth to me. Dad, you support me in everything what I want to do. You support me in my goals and dreams. Happy Father's Day, Dad. Love you.
నాన్న, ఈరోజు మేమందరం ఇలా ఉన్నందుకు కారణం మీరే. ఇంత హ్యాపీగా, ఇంత సౌకర్యంగా ఉన్నాము అంటే మీరే దీని అంతటికి కారణం. డాడీలందరికీ మా తరపు నుంచి హ్యాపీ ఫాదర్స్ డే.
Daddy, thank you so much for giving this wonderful life for us. As in Proverbs it says that you are the provider in all the trouble, in all kinds of troubles and all, and then you are surrounding us with the songs of deliverance. Thank you so much for giving this wonderful life. Without you, we were not here in this world. So yeah, whatever we want, whatever we need, you always given us. I think I'm so blessed that I'm having you. Thank you so much. Happy Father's Day once again.
Happy Father's Day, Daddy. Thank you for giving this wonderful life for us, and thank you, Lord. Thank you for everything what you have done in our lives. Because of you, we are here right now. You are everything for us. You are my role model, and you are my inspiration for in each and every way. And because of you, I'm going in this way right now. Once again, happy Father's Day, Daddy. Thank you.
Hero, happy Father's Day.
Dad, you are my inspiration, Dad. Love you so much.